Hello friends, welcome back to our channel. కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ భారత బృందంతో కలిసి సౌదీ అరేబియాలోని మదీనా నగరాన్ని సందర్శించారు. ఇద్దరు హిందూ మహిళలతో సహా ముస్లిమేతర ప్రతినిధి బృందాన్ని మదీనాలోని మసీదు దగ్గరకు రావడానికి సౌదీ అరేబియా అనుమతించడం ఇదే మొదటిసారి కాబట్టి ఇది ముఖ్యమైనది. ప్రతినిధి బృందంలో కశ్మీర్ హిందూ ఐఆర్ఎస్ అధికారి నిరుపమా కుట్రు మరియు విదేశాంగ శాఖ సహాయ మంత్రి వి మురళీధరన్ కూడా ఉన్నారు. ఈ పర్యటనలో స్మృతి ఇరానీ మరియు ప్రతినిధి బృందం భారతీయ సంప్రదాయ దుస్తులను ధరించారు. సౌదీ అరేబియా ఎటువంటి సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ కొంతమంది ముస్లిం ఛాందసవాదులు మదీనాలో ముస్లిమేతరులను అనుమతించరాదని సోషల్ మీడియాలో ఈ నిర్ణయాన్ని విమర్శించారు. ముఖ్యంగా Saudi Arabia crown prince Mohammed bin Salman పై ఛాందసవాదులు కలత చెందారు. ఇస్లాం యొక్క మొదటి మసీదుగా చారిత్రక ప్రాముఖ్యత కలిగిన ఉహు పర్వతం మరియు ఖుబా మసీదును కూడా భారత ప్రతినిధి బృందం సందర్శించింది. ఈ పర్యటన సౌదీ అరేబియా మరియు యుఏఈకి భారతదేశం యొక్క పెరుగుతున్న ప్రాముఖ్యతను ప్రదర్శిస్తోంది. మైనార్టీ వ్యవహారాల మంత్రి కూడా అయిన స్మృతి ఇరానీ హజ్ యాత్రలో భారతీయ ముస్లింలకు మంచి సౌకర్యాలు కల్పించడానికి సౌదీ అరేబియాకు వెళ్లారు. పర్యటన యొక్క సానుకూల ఉద్దేశాలు ఉన్నప్పటికీ కొంతమంది ముస్లిం మత ఛాందసవాదులు విమర్శిస్తున్నారు. అయితే ఈ చర్య అంతర్జాతీయ వేదికపై భారతదేశం యొక్క శక్తి మరియు ప్రభావానికి నిదర్శనంగా పరిగణించబడుతోంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలన్నీ మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడొచ్చు. Thanks for watching.